అమరావతి అనేది ఇన్ బ్యారన్ ల్యాండ్. ఇందులో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికి, బిల్డింగుల గురించి నేను మాట్లాడడం లేదు, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికే ఎకరాకు రెండు కోట్లు అవుతుందని వీళ్ళే లెక్కలు కట్టి డిపిఆర్లు ఇచ్చారు. యాభై వేల ఎకరాలు అంటే ఇంటూ రెండు కోట్లు అంటే లక్ష కోట్ల రూపాయలు. ఈ లక్ష కోట్లు పెట్టేసరికి ఈ పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు అవుతుంది. Unfortunately we do not have Hyderabad city, which is a power engine. Sixty percent of the revenues, అరవై శాతం of the revenues come only from Hyderabad. మన గ్రోత్ ఇంజిన్ అటువంటిది ఇస్ వైజాగ్. రాష్ట్రంలో బిగ్గెస్ట్ సిటీ is Vizag. దీంట్లో మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే కడతా ఉన్నామో అది, ఉత్తరాంధ్రకు సంబంధించి శ్రీకాకుళంలో వచ్చే ఆ పోర్టు, ప్లస్ మనం విశాఖపట్నం మీద ఫోకస్ పెడుతూ మకాం మార్చి ముఖ్యమంత్రి అక్కడే ఉండడం మొదలుపెట్టి దాని మీద ఎప్పుడైతే అక్కడ ఫోకస్ వస్తుందో అప్పుడు పది సంవత్సరాల తర్వాత మనకు తెలియకుండానే విశాఖపట్నంలో ఎంతో అభివృద్ధి జరిగి హైదరాబాద్కు, బెంగళూరుకు, చెన్నైకి కాంపిటీషన్లోకి వెళ్ళిపోతున్నారు.